Welcome to KT MEDIA and this is Krishna Teja and Bigg Boss reviews కోసం మీరు వెయిట్ చేస్తుంటారని తెలుసు. ఈరోజు డే 25 అండ్ ఎపిసోడ్ 26 ఈ రివ్యూ ఇవ్వడానికి వచ్చాను. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి. ఈ రోజు అయితే మాత్రం ఎందుకంటే సర్వైవల్ ఆఫ్ the fitness అనేది జరుగుతుంది కదా నిన్నటి నుంచి. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వల్ల వీళ్ళు ఇప్పటికీ అందరికీ భయం అయితే ఉంది, ఎవరు ముందు వెళ్తారు. రెండు clans and Shakti and Kantara clans అయితే మాత్రం తన బోర్డు మీద పెట్టి ఆ వైల్డ్ కార్డ్స్ను ఎన్ని తగ్గిస్తే మీకు అంత సేఫ్గా ఉంటారు, మీరందరూ ఉండాలి అంటే ఇప్పటికి ఎందుకంటే ముగ్గురు వెళ్ళిపోయారు కాబట్టి ఇప్పుడు మిగతా వాళ్ళను ఇప్పుడు ఈ రోజు అయితే కనుక నిజంగా రెండు టాస్క్లు అయితే ఆడించారు. ఒకటి ఆ బెలూన్తో నీడిల్ టాస్క్, అది కూడా మంచి పవర్ టాస్క్ అయితే చేశాడు. ఎందుకంటే ఇందులో నెబిల్ అండ్ పృథ్వీ పాల్గొనడం జరిగింది. దీంట్లో శక్తి క్లాన్ విన్ అయ్యింది. ఎందుకంటే ఫస్ట్ అయితే కనుక రెండు హ్యాండ్స్తో దాన్ని పట్టుకోవాలి, పవర్ అనేది చూపించాలి అనేది ఒకటి ఉంది. దాంతో కొంచెం సేపు ఆ 15 minutes డ్యూరేషన్లో ఇద్దరు బాగా చేశారు. తరువాత బిగ్ బాస్ మళ్ళీ ఇంకా ఎక్కువ ఎక్సెస్ వీళ్ళకు పవర్ ఎక్కువ ఉంది అన్న కాన్సెప్ట్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ అయితే ఒకటి ఇచ్చాడు. అందులో నిబిల్ స్కిప్ అయిపోయాడు, ఎందుకంటే తనకు ఆ పవరు సట్ అవ్వదు అనేది. ఎందుకంటే తన వరకు చాలా వరకు ఇద్దరూ కష్టపడి చాలా వరకు హోల్డ్ చేయగలిగారు. ఇందులో నాగమణికంఠను ఒక సంచాలకుడిగా పెట్టారు. సంచాలకుడు పెట్టినప్పుడు ఆ కామెడీ, ఎందుకంటే పట్టుకొని మీరు సాంగ్ పాడండి అని నాగమణి కంఠతో బిగ్ బాస్ చెప్పడము, అలాగే పృథ్వీని అలాగే నిబిల్ని కూడా లవ్ స్టోరీ చెప్పడం అండి అని ఇట్లా ఒక మంచి కామిక్ వేలో ఈ ఎపిసోడ్స్ అంతా మాత్రం ఈరోజు మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే వెళ్తూ ఎమోషనల్ జర్నీ కూడా ఉంది. అక్కడ అయితే కనుక అసలు ఎవరెవరు ఎందుకు ఎందుకు అయ్యారు అంటే మణికంఠ అండ్ వీళ్ళ టీం అయితే ఒక డిస్కషన్ నడిచింది. ఎందుకంటే ఇది అయిన తర్వాత వీళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీని తగ్గించడానికి, ఎందుకంటే నిన్న కాంతార క్లాన్ వాళ్ళది ఒకటి పెట్టేశారు ఆల్రెడీ, ఒక వైల్డ్ కార్డును వాళ్ళు 1 lakh అనేది వాళ్ళు గెలుచుకున్నారు. కానీ ఇప్పుడు ఈరోజు జరిగిన ఈ రెండు టాస్కుల్లో ఏం జరిగింది అంటే కనుక ఈరోజు శక్తి టీం అయితే రెండు వైల్డ్ కార్డ్స్ను వీళ్ళ అది హోల్డ్ చేసుకున్నారు. దానివల్ల ఒక 2 lakhs rupees వీళ్ళకు వచ్చినట్లే ఉంది. ఎందుకంటే బెలూన్ టాస్క్లో ఒకటి అండ్ తర్వాత జరిగిన డ్యాన్స్ టాస్క్లో వీళ్ళు విన్ అయ్యారు. అండ్ ఈ రోజు అయితే మాత్రం మంచి హాట్ హాట్గా నాగమణికంఠ సోనియా మధ్యన, ఎందుకంటే నువ్వు తను హోల్డ్ నువ్వు ఎవరు వీక్గా ఉన్నారు అనుకున్నప్పుడు నిన్న బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ నిజంగా మైండ్ గేమ్లో మామూలు మైండ్ గేమ్ కాదు, వీళ్ళిద్దరికీ మధ్యన పడిన గేమ్. ఎందుకంటే నాగమణికంఠకు ఫింగర్ చేసినప్పుడు నాగమణికంఠ అలాగే నేను బ్రాడ్గానే ఆలోచించి క్లాన్ కోసము నేను ఒక టీం కోసము నేను సాక్రిఫైస్ చేస్తున్నానన్న కాన్సెప్ట్లు ఇచ్చారు. కానీ అదే సాక్రిఫై ఈరోజు వాళ్ళను బ్లేమ్ లాగా వీళ్ళు క్రియేట్ చేసిన విధానం అయితే మాత్రం నిజంగా మణికంఠకు ఫీజులు ఎగిరిపోయాయి. అండ్ అది కూడా ఎప్పుడు వచ్చింది, తర్వాత నిబిల్ను వీళ్ళు ఏదైతే ఉందో, ఎందుకంటే ఒక వీళ్ళు ఓడిపోయినప్పుడు ఒక బిగ్ బాస్ అయితే ఒకటి ఇచ్చాడు. ఏంటంటే మీరు ఆపోజిట్ టీంలో ఉన్న క్లాన్ సభ్యుణ్ణి సర్వైవల్ ఆఫ్ the fitness, అంటే ఫిట్నెస్ కాకుండా పనికి రాకుండా చెయ్యండి అన్నట్లు ఒకటి చేసినప్పుడు వీళ్ళంతా డిస్కస్ చేసిన విధానం ఏంటంటే నిబిల్ కొంచెం పవర్ఫుల్గా ఆడుతున్నాడు, ఎక్కువ ఆటలు తనే ఆడాడు, మిగతా వాళ్ళు ఎవరు ఆడలేదు. కాబట్టి వాళ్ళ ఉన్న టీములో ఉన్న, ఎందుకంటే 6 మంది వీళ్ళ దీంట్లో ఉన్నారు కాబట్టి దాంట్లో వీళ్ళు తక్కువనే ఉన్నారు, అందులో వీక్గా ఉన్నారు కాబట్టి ఉన్న పవర్ అయితే వీళ్ళను తగ్గడానికి వీళ్ళిద్దరు డిస్కస్ చేసి నిఖిల్తో ఒకటైతే చెప్పాడు. ఎందుకంటే నిబిల్ ఎందుకంటే మంచి పవర్ఫుల్, కానీ ఫిట్నెస్ లేదని ఎందుకు నన్ను చేశారు అంటే అక్కడ ఉన్న వాళ్ళ పవర్ను తగ్గించడానికని సీత అండ్ నిఖిల్ మాట్లాడినప్పుడు మాత్రం, ఎందుకంటే నువ్వు రెండు విధాలుగా ఆలోచిస్తున్నావు, రెండు నాలుకల పాములాగా తయారయ్యావు నువ్వు అనేది నిఖిల్ మీద ఎలిగేషన్. ఎందుకంటే నిఖిల్ కూడా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఫస్ట్ ఏమో వీళ్ళకి చెప్పిన విధానం వేరు, తర్వాత తను పాటిస్తున్న విధానం వేరు. ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ ఏమో మన క్లాన్లను లేదా మన హౌస్ను కాపాడాలా అని ఒక స్ట్రాటజీతో చెప్పడం అయితే ఏదో ఒక బ్రాడ్ మైండ్తో చెప్పారన్న ఫీలింగ్లో ఉన్నారు. కాదు, నేను నా క్లానే, తర్వాత ఫస్ట్ నేనే నిలబడాలి. ఎందుకంటే తను ఫస్ట్ నుంచి చీఫ్ పొజిషన్లో ఉన్నారు, చీఫ్స్ మిగతా వాళ్ళు వస్తున్నారు పోతున్నారు, కానీ ఇప్పుడు 4th week వరకు కూడా తనే సింగిల్ చీఫ్గా ఉన్నాడు, ఆ రేంజ్లోనే ఆడుతున్నాడు. నిజంగా తనకు అవకాశం వచ్చినప్పుడు ఈరోజు జరిగిన దాంట్లో అయితే మాత్రం నిజంగా ఇదే జరిగింది అన్న కాన్సెప్ట్లో వెళ్ళారు. వీళ్ళిద్దరు డిస్కస్ చేయడము, సీత టీం డిస్కషను, నిఖిల్ గురించి ఒక బ్యాడ్, తర్వాత కలరు ఇది క్యూబ్ తయారు చేయడం అయితే మాత్రం 2 క్లాన్స్ ఫెయిల్ అయ్యాయి. కాబట్టి 2 క్లాన్స్ ఫెయిల్ కావడం వల్ల ఇంకొక వైల్డ్ కార్డ్ ఎంట్రీకి ఆప్షను, అందులో ఇద్దరు ఫెయిల్గా అయ్యారు కాబట్టి వాళ్ళది ప్రాబ్లం లేదు. తర్వాత వచ్చిన ఈ టాస్క్ ఏదైతే ఉందో ఆ డ్యాన్సింగ్ టాస్క్లో నిజంగా ఈ డ్యాన్సింగ్ టాస్క్ ఏంటంటే ఎప్పుడు ఏ మూడ్లో నిజంగా ఒక 9 నుంచి మొదలైతే 1 గంట వరకు అర్ధరాత్రి వెయిట్ చేస్తూ వాళ్ళు భోంచేస్తారా, టిఫిన్ చేస్తారా, ఏ పొజిషన్లో ఉన్నా కరెక్ట్ టయానికి తను బజరు బీప్ బీప్ సౌండ్లు అది ఎంతసేపు ఇస్తాడో తెలియదు. 15 minutes first ఏమో 15 బజర్ సౌండ్స్ ఇచ్చాడు, తర్వాత 10 సెకండ్స్ ఇట్లా, తర్వాత అయితే 3 బజర్లు టప్ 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 అని కొట్టాడు. ఆ టైంలో దగ్గరున్న వాళ్ళు నిజంగా నిఖిల్, పృథ్వీ, ప్రేరణ. దీంట్లో ఏంటంటే నిఖిల్, పృథ్వీ ఒకే శక్తిలో ఉన్నారు అండ్ ప్రేరణ ఒకటే కాంతార క్లాన్ నుంచి ఉంది కాబట్టి, ఎందుకంటే గ్రూప్ ఆఫ్ను ఇక్కడ డివైడ్ చేసినప్పుడు దీంట్లో మనకు శక్తి టీం విన్ అయింది. ఇలాగ ఈరోజు 2 విన్నింగ్ మాత్రం శక్తి టీం విన్ అయింది, కాంతార టీము ఈరోజు ఏమీ విన్ కాలేదు. కాబట్టి ఇక్కడ ప్రైజ్ మనీ కూడా శక్తి టీమే కొట్టుకుందనమాట. ఇలా మంచి లాస్ట్న ఒక రంగస్థలం సాంగ్తో మంచి డ్యాన్స్, జిగేల్ రాణి సాంగ్తో మంచి డ్యాన్స్ అయితే వేశారు. అందులో స్టేజ్ మీద కూడా ఆ డ్యాన్సింగ్ ఈరోజు ఎంటర్టైన్మెంట్ యాంగిల్లోనే ఇవన్నీ సాగాయి. కాబట్టి ఇవన్నీ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవ్వండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి and subscribe my channel. This is Krishna Teja. Thank you.